అందరికీ నమస్కారం. ఈరోజు మనం సుబ్రహ్మణ్య స్వామి భక్తులలో ఒకరైన కాచియప్ప శివాచార్య స్వామి గురించి తెలుసుకుందాం. కుమారస్వామి భక్తులలో కాచియప్ప శివాచార్య స్వామికి ఒక విశేషమైన స్థానం ఉంది. తమిళులు ఆయనను చాలా గౌరవిస్తారు. వీరు తమిళంలో కందపురాణం అనే గ్రంథాన్ని రచించారు. వ్యాసరచితమైన స్కందపురాణంలో నామమాత్రంగా ఉన్న సూరపద్మవధ ఘట్టాన్ని వీరు కందపురాణంలో విపులంగా వర్ణించారు. కాచియప్ప స్కంద ఉపాసకులు. వీరు తమకు కలిగిన ప్రేరణతో కందపురాణాన్ని తమిళంలో రచించి ఆ తాళపత్ర గ్రంథాన్ని ఒక ఎర్రటి పట్టు వస్త్రంలో చుట్టి దానిని కుమారస్వామి పాదాల వద్ద ఉంచి అర్చించారు. వారికి ఆ గ్రంథాన్ని భక్తులందరికీ అందించమని కుమారస్వామి ప్రేరణ కలిగింది. కాంచీపురంలోని కుమారకోటం అనే ఆలయంలో కుమారస్వామిని అర్చించి, మురుగా, నీ దయతో నేను ఈ గ్రంథాన్ని వ్రాయగలిగాను. ఈరోజు పండితుల సమక్షంలో ఈ పుస్తకాన్ని విడుదల చెయ్యాలి అని సంకల్పించాను. ఆ సభ నిర్విఘ్నంగా జరిగేట్టు ఆశీర్వదించు అని ప్రార్థించి సభా మండపానికి బయలుదేరాడు. ఆ మండపంలో కాచియప్పకై ఎదురుచూస్తున్న పండితులు ఆయనకు సాదరంగా ఆహ్వానం పలికారు. కాచియప్ప సభా మండపానికి ప్రవేశించి అక్కడ ప్రధాన వేదికను అలంకరించి పండితులను ఉద్దేశించి ఇలా అన్నాడు. పండితులారా, ఈరోజు శుభదినం. కుమారస్వామి దయ వల్ల రచించిన ఈ కంద పురాణాన్ని మీ అందరికీ అర్పించాలని సంకల్పించాం. నాకున్న కొద్దిపాటి జ్ఞానంతో రచించిన ఈ గ్రంథాన్ని ఆవిష్కరించటానికి మీ అనుమతి కోరుతున్నాను. కాచియప్ప మాటలు విని సంతోషించిన పండితులు, త్వరగా ఆవిష్కరించి చదవండి, మేము కూడా ఆ కుమారస్వామి లీలలను వినాలని ఎదురు చూస్తున్నాము అన్నారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, పూర్వకాలంలో పుస్తకాన్ని విడుదల చేయటం అనే పద్ధతి లేదు. పుస్తకాన్ని లోకార్పణ చేయటం అనే సంప్రదాయం మాత్రమే ఉండేది. తాళపత్రాలలో రచించిన పుస్తకాన్ని తెరిచి పండితుల సమక్షంలో చదివినట్లయితే వారు ఆ గ్రంథంలోని గుణదోషాలను కూలంకుషంగా పరిశీలించి లోకంలో ప్రచారాన్ని పొందటానికి ఈ గ్రంథానికి అర్హత ఉన్నదా లేదా అని నిర్ణయించేవారు. అలా పండితులు అంగీకరించిన తరువాత లేఖకులు ప్రతులు తయారు చేసేవారు. ఈ పద్ధతిని అనుసరించి కాచియప్ప తన వ్రాసిన గ్రంథాన్ని పండితుల సమక్షంలో చదవటం ప్రారంభించాడు. కాచియప్ప కుమారస్వామిని స్తోత్రం చేసి మనసులో ధ్యానించి తను వ్రాసిన గ్రంథాన్ని అర్చించి పుస్తకాన్ని తెరిచి తిగడచ్కర చేముగ మైందులన్ అని గణేశ స్తుతిని ప్రారంభించాడు. శివుడు అద్భుతమైన తన 10 చేతులతోనూ 5 తలలతోనూ అని దాని అర్థం.
ఆయన దాన్ని చదువుతూ ఉండగా ఆ పంక్తి పూర్తి కాకుండానే ఒక పండితుడు లేచి, అయ్యా, కాస్త ఆగండి, నాకు మీ మొదటి పంక్తిలో కొంచెం అనుమానం ఉంది అన్నాడు. అప్పుడు కాచియప్ప, మళ్ళీ చదవమంటారా అన్నాడు. అందుకు ఆ పండితుడు, అక్కర్లేదు, నాకు సరిగ్గానే వినిపించింది. తిగడచ్కరం అనే మొదటి పంక్తిలో వ్యాకరణ దోషాలు కనిపిస్తున్నాయి అన్నాడు. అక్కడ చేరిన ఇతర పండితులు ఆ పండితుడితో గొంతు కలిపారు. మీరు చేసిన పదప్రయోగానికి ఆధారం ఎక్కడ ఉంది అని అడిగాడు. అందుకు కాచియప్ప, అయ్యా, నేను ఈ మొదటి పంక్తిలో అసలు వ్యాకరణాన్నే చూడలేదు. ఎందుకంటే ఈ మొదటి పంక్తులు నేను రచించినవి కావు. ఆ కుమారస్వామి నాకు స్వయంగా ఉపదేశించినవి. అందువల్ల నేను ఏ మార్పు లేకుండా ఆ పంక్తులను అలాగే ఉంచాను అన్నాడు. పండిత సభలో గుసగుసలు మొదలయ్యాయి. ఒక పండితుడు లేచి, అయ్యా, మీకు స్కందుడు ఉపదేశించి ఉంటే ఉండుగాక, కానీ మాకు నమ్మకం కలిగేదెలా? మీ ఉపాస్య దైవాన్ని పిలిపించి ఈ పంక్తులు సరి అయినవే అని చెప్పమనండి. లేదంటే మేము నీ గ్రంథాన్ని అంగీకరించము అన్నాడు. కాచియప్ప పరిస్థితి చాలా దీనంగా తయారైంది. ఆయన చేతులు జోడించి, పండితులారా, నాకు ఒక రోజు సమయం ఇవ్వండి. కుమారస్వామి దయ వల్ల రేపు పొద్దుటి సభలో మీ సందేహాన్ని పరిష్కరిస్తాను అని చెప్పి కుమారకోటం అనే ఆలయానికి వెళ్ళాడు. నిద్రాహారాలు మాని ఆలయంలోనే స్వామిని అర్చిస్తూ, ఓ స్వామి, నేను రేపటి సభకు ఎలా వెళ్ళేది? నువ్వు అంగీకరించిన ఈ గ్రంథం తప్పులు నడకలతో ఉంది అంటే నేను ఎలా నమ్మేది? రేపటి సభలో పండితులకు కలిగిన సందేహాన్ని పరిష్కరిస్తానని ప్రగల్భాలు పలికి వచ్చాను. కానీ నాకు ఏమీ తోచటం లేదు. నేను రేపటి వరకు జీవించి ఉండటం కూడా నిరర్ధకమే. కనుక నన్ను నీ పాదాలలో చేర్చుకో అని కుమారస్వామి పాదాలపై పడ్డాడు. అక్కడే నిద్రపోయాడు. ఆ నిద్రలో ఆయనకు కుమారస్వామి స్వప్న దర్శనం ఇచ్చాడు. ఆ స్వప్నంలో షణ్ముఖుడు, కాచియప్ప, బాధపడకు. వీరసోగియం అనే వ్యాకరణ గ్రంథంలో 18వ పంక్తిలో పండితుల ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. రేపటి సభలో చోళరాజ్యానికి సంబంధించిన ఒక కవి ఆ పండితుల సందేహాన్ని తీరుస్తాడు. బాధపడకు అని చెప్పాడు. కాచియప్ప టక్కున మేల్కొన్నాడు. ఆయనకు కలలో స్వామి చెప్పిన మాటలన్నీ గుర్తుకు వచ్చాయి. సంతోషంతో స్వామిని మళ్ళీ స్తోత్రం చేశాడు. మరుసటి రోజు సభలో చోళదేశం నుండి వచ్చిన పండితుడు అక్కడ ఉన్నవారి సందేహాన్ని తీరుస్తూ, పండితులారా, తిగల్ మరియు దశక్కరం అనే రెండు పదాలు కలిసి తిగడచ్చకరం అనే పదం తయారవుతుంది. వీరచోగియం అనే గ్రంథంలో ఈ ప్రయోగం కనిపిస్తుంది చూడండి అని ఆ వ్యాకరణ గ్రంథాన్ని అక్కడ పండితులకు చూపించాడు.
అప్పుడు అక్కడి పండితులు, కాచియప్ప, మా సందేహం తీరింది, నువ్వు ఇకపై పంక్తులను చదవచ్చు అన్నారు. అప్పుడు కాచియప్ప వేదిక నుండి కిందకు దిగి ఆ వచ్చిన పండితుడికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నన్ను రక్షించటానికి నువ్వే స్వయంగా దిగి వచ్చావా? నేను ధన్యుణ్ణి, నువ్వు దయామయుడివి అని స్తోత్రం చేశాడు. పండితులందరూ ఆశ్చర్యం నుండి బయటపడి నమస్కరించేలోగా పండిత వేషంలో ఉన్న ఆ కుమారస్వామి మాయమైపోయాడు. అందరూ తమ తప్పును తెలుసుకుని కాచియప్పకు నమస్కరించారు. సందేహాన్ని లేవనెత్తిన పండితుడు కాచియప్పకు మాటిమాటికి నమస్కారాలు చేశాడు. తన తప్పును క్షమించమని వేడుకొన్నాడు. అప్పుడు కాచియప్ప, మిత్రమా, ఇందులో నీ తప్పేమీ లేదు. పైగా నీ కారణంగా స్వామి ఇక్కడ ఉన్న మన అందరికీ దర్శన భాగ్యాన్ని అనుగ్రహించాడు అని ఆ పండితుడిని శాంత్వపరిచాడు. తరువాత పండితులు కందపురాణాన్ని శ్రద్ధగా విని, ఇది కేవలం కవిత్వమే కాదు, భక్తిని ముక్తిని అనుగ్రహించే స్కంద పురాణంతో సమానమైన దివ్య గ్రంథం అని తీర్మానించి ఆ గ్రంథానికి కాచియప్పకు నమస్కరించారు. ఆనాటి నుండి కందపురాణం సుబ్రహ్మణ్య తత్వాన్ని తెలిపే ప్రధానమైన గ్రంథంగాను, కాచియప్ప స్వామి భక్తులలో శ్రేష్ఠుడిగాను ప్రసిద్ధి పొందారు. కుమారస్వామి భక్తులలో ఇంకొకరు అరుణగిరినాథుడు. ఈయనది ఒక విచిత్రమైన కథ. ఈ కాలం భక్తులందరికీ అన్వయించే కథ. దురభ్యాసాల నుండి బయటకి రావాలి అనుకుంటున్న వారందరూ తెలుసుకోవాల్సిన కథ. అరుణగిరినాథుడు 15వ శతాబ్ది వాడు. అంటే సుమారుగా 550 సంవత్సరాల క్రితం వాడు. దేవస్థానాలకు కొలువైన తిరువన్నామలై అనే క్షేత్రంలో ఈయన జన్మించాడు. తిరువన్నామలైను అరుణాచలమని పిలుస్తారు. చిన్నతనంలోనే అరుణగిరినాథుడు తల్లిదండ్రుల వియోగాన్ని పొందాడు. ఆయన దేవదాసి కులానికి చెందినవాడు. అరుణగిరినాథుడి తల్లి చనిపోతూ కూతురిని పిలిచి, అమ్మా, ఇకపై తమ్ముడి బాధ్యత నీదే, తమ్ముడిని నువ్వే చూసుకోవాలి అని చెప్పి మరణించింది. అప్పటి నుండి అరుణగిరినాథుడికి అక్క అయిన ఆది తన తమ్ముణ్ణి పోషించసాగింది. అరుణగిరినాథుడికి వయసుతో పాటు వ్యసనాలు కూడా పెరిగాయి. రోజంతా వేశ్యావాటికలోనే గడిపేవాడు. తమ్ముడి విలాసాలకు కావలసిన ఖర్చంతా అక్కగారైన ఆది భరిస్తూ ఉండేది. ఆదికి వయస్సు మీద పడటం వల్ల సంపాదన తగ్గింది. ఇల్లు గడవడం కూడా కష్టమైపోయింది. ఈ పరిస్థితులలో అరుణగిరికి నానా రోగాలు వచ్చాయి. ఆయన చెడు అలవాట్లను మాత్రం మానుకోలేదు. ఒకరోజు అక్క దగ్గరకు వచ్చి, అక్క, నాకు డబ్బులు కావాలి, ఇవ్వు అన్నాడు. అందుకామె, నాయనా, ఇంతకాలం నిన్ను పోషించాను, నీ విలాసాలకు ఏ లోటు కలగకుండా చూసుకున్నాను. నాకు వయసు అయింది, దేవదాసి వృత్తిలో సంపాదన తగ్గింది, కనుక నీకు ఇదివరకటిలాగా డబ్బు ఇవ్వలేను అని చెప్పింది. అరుణగిరి డబ్బు కావాల్సిందే అని పట్టుబట్టాడు. అందుకామె, తమ్ముడు, నువ్వు నడుస్తున్న మార్గం సరైనది కాదు. నువ్వు స్త్రీ సుఖం కోసం రోజురోజుకి దిగజారిపోతున్నావు. ఇది మంచిది కాదు.
నువ్వు దేవదాసి స్త్రీల ప్రేమను పొందాలనుకుంటున్నావు, అది సాధ్యపడదు. వారు ఎవరినీ ప్రేమించరు, అది వారి వృత్తి. ఈ విషయాలన్నీ ఆలోచించి చెడు అలవాట్లను మాని ఇప్పటికైనా నీ జీవితాన్ని బాగు చేసుకో అని చెప్పింది. అయినా అరుణగిరి అక్క మాటలను అంగీకరించలేదు. డబ్బు కావాల్సిందే అని పట్టుబట్టాడు. అందుకామె, తమ్ముడు, నువ్వు కోరుతున్న సుఖం శాశ్వతమైనది కాదు. పైగా నువ్వు ఆ సుఖాన్ని పొందాలి అనుకుంటున్న మార్గం కూడా సరైనది కాదు. దానివల్ల అనేక రోగాలు వస్తాయి. ఆరోగ్యం పాడే శక్తి నశించి మనిషి అర్ధాంతరంగా మరణిస్తాడు. ఇన్ని విన్నప్పటికీ నీకు ఇంకా స్త్రీ సుఖం కావాలి అనే కోరిక ఉన్నట్లయితే నా శరీరాన్నే అనుభవించు. ఈ పరిస్థితులలో నేను నీకు ఇవ్వగలిగింది ఇదే అని చెప్పింది. ఆది ఏ ముహూర్తంలో చెప్పిందో, ఎవరి ప్రేరణ వల్ల చెప్పిందో గాని ఆ మాటలు సూటిగా అరుణగిరి హృదయాన్ని తాకాయి. ఒక్కసారిగా లోని చీకటి పోయి హృదయమంతా వెలిగిపోయింది. అక్క మాటలతో జ్ఞాని అయిన అరుణగిరి మారు మాట్లాడలేదు. సరాసరి దేవస్థానానికి వెళ్ళి గాలిగోపురాన్ని ఎక్కి నా తప్పులకు ప్రాయశ్చిత్తం దేవత్యాగమే అని మనసులో నిర్ణయించుకొని, దేవా సుబ్రహ్మణ్య, నా తప్పులను క్షమించు అని గట్టిగా అరిచి గాలిగోపురం నుండి కిందకు దూకాడు. అప్పుడొక మహిమ జరిగింది. అరుణగిరి కింద పడకముందే ఆయన ఆరాధ్య దైవమైన సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్షమయ్యి అరుణగిరిని రక్షించాడు. అప్పుడు అరుణగిరి, దేవా, ఈ పాపిని ఎందుకు రక్షించావు అని అడిగాడు. అప్పుడు సుబ్రహ్మణ్యుడు, అరుణగిరి, నీ మనసులో కలిగిన తీవ్రమైన పశ్చాత్తాపం వల్ల నీవు చేసిన పాపాలన్నీ హరించుకుపోయాయి. అందువల్ల నీకు కుమార షడక్షర మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను. ఈ మంత్రాన్ని జపించి మంత్రబలం వల్ల కవివై నన్ను కీర్తన చేస్తూ లోకమంతా సంచరించి నా మహిమను చాటు. ఇదే నీకు నా ఆజ్ఞ అని షడక్షర మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పటి నుండి అరుణగిరి అరుణగిరినాథుడై సుబ్రహ్మణ్య క్షేత్రాలన్నీ సంచరించి కేవలం సుబ్రహ్మణ్య స్తోత్రాలను చేస్తూ తిరుప్పగల్ అనే పేరుతో 16,000 పాటలను రచించాడు. దురదృష్టం వల్ల ఇప్పుడు 1300 పాటలు మాత్రమే లభిస్తున్నాయి. ఈ కీర్తనలే కాక కందరనుభూతి, కందరలంకారం, వేల్ విరుదం, మలై విరుదం అనే గ్రంథాలను ఎన్నో రచించాడు. తమిళనాడులో ఈనాటికి arunagiri nadhudu రచించిన తిరుప్పుగల్ పాటలతోనే సుబ్రహ్మణ్య వ్రతాలు సమాప్తి అవుతాయి. ఇలా ఒక సామాన్యుడు సుబ్రహ్మణ్య కృప వల్ల మహాత్ముడయ్యాడు. కుమారస్వామి భక్తులలో మరొకరు జ్యోతిరామలింగస్వామి. 19వ శతాబ్దానికి చెందిన తిరువరు ప్రకాశ్ వల్లవార్ జ్యోతిరామలింగస్వామి వారు కూడా కుమారస్వామి అనుగ్రహంతో జ్ఞానదేశికన్ అనే బిరుదుతో ప్రసిద్ధులయ్యారు. జ్యోతిరామలింగస్వామి చిన్నతనంలోనే పూజలు, ధ్యానాలు, తపస్సు పట్ల శ్రద్ధ కలిగి ఉండేవారు. ఆ కారణంగా వారికి చదువుపై శ్రద్ధ తగ్గింది. చదువుకోక సమయం వృధా చేస్తే ఇంట్లో అన్నం పెట్టేది లేదని అన్నగారు గట్టిగా చెప్పారు.
అయినా వారి వదిన ప్రేమతో భర్తకు తెలియకుండా మరిదిగారికి దొంగతనంగా అన్నం పెడుతూ ఉండేది. ఒకసారి అన్నం వడ్డిస్తున్న వదినగారి కళ్ళల్లో నీళ్లు చూసి జ్యోతిరామలింగస్వామి, వదిన ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. అందుకామె, నాయనా, మీ అన్నగారికి తెలియకుండా నీకు అన్నం పెడుతున్నాను. ఇలా ఎన్ని రోజులు జరుగుతుందో తెలియదు. నిన్ను చూడకుండా నేను ఉండలేను. మీ అన్నగారి కోసం కాకపోయినా నా కోసం బాగా చదువుకో నాయనా అని చెప్పింది. ఆనాటి నుండి జ్యోతిస్వామిలో మార్పు వచ్చి ఒక చిన్న గదిలో అద్దం, దీపం, పుష్పం, కర్పూరం ఇవన్నీ చుట్టూ పెట్టుకుని తిరుత్తని మహాక్షేత్రవాసం వాసుకీ భూషణం భజే సుబ్రహ్మణ్యదేవం షణ్ముఖం పరమేశ్వరం అంటూ తిరుత్తని దైవాన్ని ధ్యానం చేసి చదువు ప్రారంభిద్దామని ధ్యానానికి ఉపక్రమించాడు. అకస్మాత్తుగా అద్దంలో కుమారస్వామి కనిపించి, జ్యోతిస్వామి, నువ్వు ఇలాగే ధ్యానం చేస్తూ ఉండు, విద్యలన్నీ అవే వస్తాయి అని చెప్పి మాయమైపోయాడు. ఆనాటి నుండి జ్యోతిస్వామి చదువు పేరుతో తలుపులు వేసుకుని గదిలో కూర్చునేవాడు. ఆయనకు సమస్త విద్యలు తమంతట తాముగా సిద్ధించాయి. పెద్ద పెద్ద పండితులు జ్యోతిస్వామిని దర్శించి తమ సందేహాలను పోగొట్టుకునేవారు. జ్యోతిస్వామి వారికి వయస్సుతో పాటు అద్భుత శక్తులు కలిగాయి. వారు వడలూరు అనే గ్రామంలో సత్యధర్మశాలను స్థాపించి అక్కడ సత్యజ్ఞాన సభను నిర్మించి ఒకనాడు మేట్టుకుప్పం సిద్ధవళగ భవనంలో ప్రవేశించి తలుపులు మూసి సశరీర ముక్తిని పొందారు. ఇప్పటికీ జ్యోతిరామలింగస్వామి వారు స్మరించిన వారందరికీ కనిపించి కుమారస్వామి తత్వాన్ని తెలుపుతున్నారు. చాలామంది భక్తులు స్వామిని కీర్తించి ముక్తిని పొందారని చెప్పుకున్నాం. సుబ్రహ్మణ్య స్వామి నాగస్వరూపుడు, నాదప్రియుడు కనుక ఆయనను భక్తులు ఎక్కువగా నాదంతోనే కీర్తించారు. అలా కీర్తించిన వారిలో ముత్తుస్వామి దీక్షితుల వారికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. వారు సప్తవిభక్తులతోనూ స్వామిని కీర్తించటమే కాక ఇంకా చాలా కీర్తనలు కుమారస్వామిపై రచించారు. త్యాగరాజస్వామి వారు కూడా సుబ్రహ్మణ్య స్వామిని నీ వంటి దైవమును షడానన నేనెందుగానరా అని తోడి రాగంలో గానం చేశారు. వచ్చే వీడియోలో కుమారస్వామి అవతారాల గురించి చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.